హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నాగుల చవితి కథ గురించి తెలుసుకుందాం. నాగుల చవితి హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో జరుపుకునే ఎంతో పవిత్రమైన పండుగ. ఈరోజు సర్పాలకు పూజలు చేసి వారిని సంతృప్తిపరిచి కుటుంబానికి ఆరోగ్యం, ఆనందం, సంతానం, సంపదలను ఇచ్చేలా ప్రార్థిస్తారు. ముఖ్యంగా నాగదేవతను భూమి రక్షకుడిగా భావించి సర్పాలను నొప్పిస్తే పాపం కలుగుతుందనే నమ్మకం ఉంది. చాలా కాలంగా పల్లెలు, పట్టణాలు ఏది అయినా ప్రజలు పాలు, పెరుగులు నైవేద్యాలు సమర్పించి నాగుపాము గుహల వద్ద పూజ చేస్తారు. ఒక పూర్వకాలంలో ఒక గ్రామంలో రామన్న అనే రైతు తన భార్య సీతమ్మతో నివసించేవాడు. వారికి పిల్లలు లేని బాధ ఉండేది. వారు నిత్యం నాగదేవుడికి పూజలు చేస్తుండేవారు. ఒకరోజు నాగుల చవితి వచ్చింది. ఆ రోజు సీతమ్మ ఎంతో శ్రద్ధగా ఉపవాసముండి, ఒక పూర్వకాలంలో ఒక గ్రామంలో రామన్న అనే రైతు తన భార్య సీతమ్మతో నివసించేవాడు. వారికి పిల్లలు లేని బాధ ఉండేది. వారు నిత్యం నాగదేవుడికి పూజలు చేస్తుండేవారు. ఒకరోజు నాగుల చవితి వచ్చింది. ఆ రోజు సీతమ్మ ఎంతో శ్రద్ధగా ఉపవాసముండి నాగదేవునికి పాలు, బెల్లం, పూట నైవేద్యాలు పెట్టింది. పూజ అనంతరం తన మనసులో ఒక కోరిక పెట్టుకుంది. మన ఇంటికి సంతానం రావాలని. ఆ రాత్రి వారి కలలో నాగదేవుడు ప్రత్యక్షమై, నీ భక్తి నన్ను సంతోషపెట్టింది. త్వరలో నీ కోరిక తీరుతుంది అని ఆశీర్వాదమిచ్చాడు. కొద్ది రోజుల్లో సీతమ్మ గర్భవతి అయ్యింది. ఆ గ్రామమంతా ఆనందం అలముకుంది. ఒక సంవత్సరం గడిచాక వారికి సుందరమైన కుమారుడు జన్మించాడు. ఆ బాలుడిని అందరూ నాగేశుడు అని పిలిచేవారు. ఆ రోజు నుండి ఆ గ్రామంలో ప్రతి సంవత్సరం నాగుల చవితిని మరింత భక్తితో జరుపుకునే సాంప్రదాయం ఏర్పడింది. ఎవరూ సర్పాలకు హాని చేయకుండా చూసుకునేవారు. సర్పం ఇంట్లో కనిపించినా భయపడకుండా దానికి పాలు, ఆశీర్వచనాలు ఇస్తూ గౌరవించేవారు.
కాలక్రమేణా ప్రజలు ఈ పండుగను స్త్రీల కోసం ప్రత్యేకంగా భావించారు. ఈ రోజున వివాహితులు ఉపవాసం పాటిస్తూ తమ భర్తల ఆయురారోగ్యాల కోసం, పిల్లల ఆనందం కోసం నాగదేవుడిని ప్రార్థిస్తారు. జమీనులో నాగరంధ్రాల వద్ద గోమయం, పసుపు, కుంకుమతో అలంకరించి పూలు, పాలు, కొత్త గుడ్డు లాంటివి పెట్టి పూజిస్తారు. నాగుల భూమి అంతరాళంలో నివసించే దేవతలు వారిని సంతోషపరిస్తే భూమి సారవంతమై పంటలు బాగా పండుతాయని రైతులు నమ్ముతారు. ఈ విధంగా నాగుల చవితి పూజ మనుషులకు భయపెట్టే జీవులైన పాములు కూడా ప్రకృతిలో భాగమని, ప్రేమతో గౌరవిస్తే వాటి నుండి కూడా ఆశీర్వాదాలు పొందవచ్చని తెలుపుతుంది. నాగదేవునిపై భక్తి, నియమం, విశ్వాసం కలిగిన వారి జీవితాల్లో ఎప్పటికీ ధన్యత్వం, రక్షణ మరియు శాంతి నెలకొంటుందని జనులు విశ్వసిస్తారు. నాగేశుడు పెరుగుతున్న కొద్దీ అతని మీద గ్రామస్తులకు మరింత ప్రేమ పెరిగింది. అతడు తెలివిగా, వినయంగా ఉండేవాడు. చిన్నప్పటి నుంచే తల్లి సీతమ్మ నాగదేవుని గౌరవం, ప్రకృతి రహస్యాల గురించి నేర్పేది. ప్రతి జీవి కూడా ప్రకృతికి భాగమే, సర్పాలు కూడా మన రక్షణకర్తలు అని చెప్పేది. ఆ మాటలు నాగేశుడు మనసులో గాఢంగా నిలిచిపోయాయి. ఒకసారి గ్రామంలో తీవ్రమైన కరువు వచ్చింది. పంటలు ఎండిపోయాయి. బావులు నీరు ఇవ్వలేదు. ప్రజలు దుఃఖంలో మునిగిపోయారు. గ్రామ పెద్దలు యజ్ఞాలు చేశారు, కానీ ఫలితం లేదు. ఆ సమయంలో నాగేశుడు కలలో నాగదేవుడిని చూశాడు. నాగదేవుడు అన్నారు, మీరు భూమికి గౌరవం ఇవ్వడం మానేశారు. నాగుల గుహలను తొక్కుతున్నారు. చెరువుల్ని చెత్తతో నింపుతున్నారు. ప్రకృతి కోపంతో ఉంది. మీరు నాగుల చవితి రోజు భక్తిపూర్వకంగా పూజ చేసి భూమికి తిరిగి గౌరవం చెల్లిస్తే వర్షాలు కురుస్తాయని. తరువాత నాగుల చవితి రోజున నాగేశుడు అన్ని గ్రామస్తులను కూడగట్టి నాగదేవుడు ఆజ్ఞ వివరించాడు.
గ్రామంలోని ప్రతి ఇంటివారు పసుపు, కుంకుమతో నాగరంధ్రాలను అలంకరించారు. పాలు, బెల్లం, మరిగించిన అక్కిడి గింజలతో నైవేద్యం ఉంచారు. స్త్రీలు ఎంతో ఆచారంగా ఉపవాసం ఉండి నాగదేవుని స్తోత్రాలు చదువుతూ పూజించారు. ఆకాశం మేఘాలతో కమ్ముకుంది. పూజ ముగిసిన వెంటనే వాన జారింది. పొలాలు మళ్ళీ పచ్చపచ్చగా మారాయి. అప్పటి నుండి నాగదేవుని గౌరవించని ఇల్లు ఒక్కటుండదు. పాము ఇంట్లోకి వచ్చినా దాన్ని చంపరు. బదులుగా బియ్యం, పాలను పెట్టి గౌరవంగా బయటికి పంపిస్తారు. పాము ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి నిలుస్తుంది అనే నమ్మకం రెట్టింపు అయ్యింది. ఈ పండుగలో ఒక ప్రత్యేకత ఆచారం ఉంది. నాగ చుట్టూ పసుపుతో నవ్యలతాడు అనే పవిత్ర రేవు కట్టడం. ఇది ఒక కుటుంబ రక్షణ సూచిక. ఆ తాడును గడియారానికి లేదా ఇంటి తలుపుకి కడతారు. సర్పాలు ఇంట్లోకి రాకుండా దేవత కరుణ ఎప్పుడూ ఉండాలని భావిస్తారు. ప్రస్తుత కాలంలో కూడా నాగుల చవితి పండుగ కేవలం పూజాకాలం మాత్రమే కాదు, ప్రకృతిని గౌరవించే రోజుగా భావిస్తారు. ఈ రోజున ప్రజలు చెట్లు నాటుతారు. చెరువులకు విష పదార్థాలు పోయకుండా కాపాడుతారు. పిల్లలకు పాము కథలు, పర్యావరణ సంరక్షణ గురించి బోధిస్తారు. కాలం గడుస్తూ నాగేశుడు యువకుడయ్యాడు. అతని హృదయంలో కేవలం నాగదేవుని విశ్వాసమే కాదు, ప్రకృతిని రక్షించాలనే సంకల్పం కూడా పెరిగింది. ఒకరోజు గ్రామంలోకి కొన్ని వ్యాపారులు వచ్చి నదీ తీరంలోని నాగరంధ్రాలను త్రవ్వి అక్కడ బంగారం దొరుకుతుందని ప్రచారం చేశారు. కొందరు ధనదాహంతో ఆ పనిని అంగీకరించారు. నాగేశుడు గ్రామస్తులను ఆపడానికి ప్రయత్నించాడు. కానీ అతని మాట వినక రాత్రివేళ పచ్చని నాగదేవుని గుహను త్రవ్వడం మొదలుపెట్టారు. ఆ రాత్రి ఆ గ్రామమంతా ఒక విచిత్రమైన చీకటి కమ్ముకుంది. గాలి నిలిచినట్టయింది. పక్షులు అరవకపోయాయి. ఎడారిలా నిశ్శబ్దం నెలకొంది. అప్పుడే త్రవ్వుతున్న చోట ఒక భారీ నాగరాజు వెలిశాడు. అతని కళ్ళల్లో అగ్నిజ్వాలల దాహం. భయంతో వారు వెనక్కి తొంగారు. నాగరాజు గర్జిస్తూ అన్నాడు, ఈ భూమి మా ఆలయం. మనుషుల ధనం కోసం మా గుహలను అపవిత్రం చేస్తారా? ఇక్కడి నుంచి మీ వంశానికి శాపం వస్తుంది.
అక్కడికి పరిగెత్తుకుంటూ నాగేశుడు వచ్చి నేల మీద మడతపడి నమస్కరించాడు. అతడు కన్నీళ్లలో నాగరాజును వేడుకున్నాడు. క్షమించండి నాగదేవా, మేము తెలియక చేసిన తప్పు. ఈ గ్రామం అంతా మీ పాదసేవకులే. దయతో మమ్మల్ని కాపాడండి అని. అతని భక్తి, నిర్మల హృదయం చూసి నాగరాజు శాంతించాడు. నీ భక్తి మనసును కదిలించింది. నేను శాపాన్ని ఉపసంహరిస్తాను. కానీ ఒక నియమం. ఈ రోజు నుండి ప్రతి నాగుల చవితి నాడు పాము గుహలను అలంకరించి పాలు, పూజలు చేస్తేనే గ్రామం రక్షించబడుతుంది. నాగుల చవితి రోజున ఎవరూ భూమిని త్రవ్వరు. పాములకు పాలు, తేనె, మరిగించిన శనగలు నైవేద్యం పెడతారు. ప్రతి ఇంటిలో తురిమిన పసుపుతో నాగదేవతను గీసి పూజిస్తారు. ఆ పసుపు తాడు చెయ్యి లేదా తలుపుకు కట్టుకొని కుటుంబ రక్షణకు నిదర్శనంగా భావిస్తారు. ఇంతటితో కథ సమాప్తం. నా ఛానల్కు ఫస్ట్ టైం కనుక వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.